హాయ్ అందరికీ. ఈరోజు బాలింతకు సెగ ఎట్లా పెట్టుకోవాలో చూపిస్తున్నానండి. పూర్వం అయితే పొయ్యి ఉన్నది కాబట్టి నీళ్ళు కాబెట్టాలకి అగ్గి వస్తున్నది. ఇప్పుడు నేను గ్యాస్ మీద పెడుతున్నాను, పొయ్యి లేదని. ఇలా బాగా కాల్చాలి బొగ్గులు. కాల్చి గోళంలో వేసి బొగ్గులు తెచ్చి అది ఇది ఇట్లా శనకాడతో ఊపాలి. ఇట్లా ఊపితే బాగా అగ్గి వస్తుందండి. మా ఇంట్లో బాణ లేదు కాబట్టి గోళంలో వేసి ఇట్లా సెగ పెట్టుకుంటున్నాము. ఇట్లా సెగ 5 నెలలు పెట్టుకోవాలి. పొద్దున సాయంత్రము తల స్నానం చేసినప్పుడు వాము పొగ వేస్తారు తలకి. ఇవెల్లా పట్టించాలండి. ఇవెల్లా చేస్తేనే బాలింత ఆరోగ్యంగా ఉంటుంది. మా ఇంట్లో నులక మంచం ఉంది, అందుకు నులక మంచం కింద ఇలా పెట్టి ఇట్లా సెగ కాపుకుంటున్నాను. మీ ఇంట్లో ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మీకు కూడా ఇలా జరిగింటే. నులక మంచం లేకుండా బయటికి మంచం జరుపుకొని ఇట్లా అయినా పెట్టుకోవచ్చు. నులక మంచం ఉంటే మనకు బాగా సెగ పెట్టుకోవడానికి బాగా ఈజీగా ఉంటుంది. మనం ఆరోగ్యంగా ఉంటేనే మన పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. తల్లి ఉంటేనే ఏదైనా, తల్లి లేకుంటే తండ్రి పట్టించుకునేదల్లా అవుతుంది ఈ కాలము. మా అమ్మ ఉంది కాబట్టి వెళ్ళ దగ్గరుండి చేస్తుందండి.
ఏం?
ఇలా కాళ్ళకు బాగా పట్టుకోవాలి సెగ. అరికాళ్ళకు, అరిచేతులకి, ముఖానికి అందు పెట్టుకోవాలి. మన ఆరోగ్యం మన చేతుల్లో. నచ్చితే ఓకే, బాయ్.